హాయ్ అండి, welcome to all Vasu Properties Guntur. ఇప్పుడు మీ ముందుకి మంచి రెసిడెన్షియల్ సైట్తో వచ్చాను. రెడీ టు కన్స్ట్రక్షన్కి ఉపయోగపడుతుంది. ఉడా అప్రూవల్, ముప్పై మూడు అడుగుల రోడ్ ఫేసింగ్ కలిగినటువంటి సైటు. అదేవిధంగా సరౌండింగ్ అంతా కూడా వెల్ డెవలప్డ్ లొకేషను, మెయిన్ రోడ్కి వెరీ నియర్గా ఉంటుంది. So that don't skip the video, watch the completely. ఇది వచ్చేసి కనపడేటువంటి ఫెన్సింగ్ దగ్గర నుంచి రోడ్డు ఫేస్ ముప్పై మూడు, లోతు యాభై ఆరు కొలతలతో మంచి మెజర్మెంట్స్ అండి. రెండు వందల ఐదు గజాలు. ఆ కనపడేటువంటి ఫెన్సింగ్ ముందు ఈ సైట్ వస్తుంది. ఇది రన్నింగ్ రోడ్ అండి. సరౌండింగ్ మొత్తం కూడా మంచి విఐపీస్ ఉన్న కన్స్ట్రక్షన్ చేసుకున్నటువంటి లొకేషను. ఎగ్జాక్ట్లీ సైట్ వెనక ఆ కనపడేటువంటిది మోదుగల వేణుగోపాల్ రెడ్డి గారు హౌస్ అండి. ఇది వారి హౌస్కి బ్యాక్ సైడ్ రోడ్లు అయితే ఇది వస్తుంది. ఈ రోడ్లన్నీ కూడా ముప్పై మూడు నుంచి నలభై అడుగుల రోడ్లు కలిగినటువంటి ఉడా అప్రూవల్ అండి. లొకేషన్ అంతా కూడా బాగా డెవలప్ అయినటువంటి లొకేషను. క్వైట్ ఆపోజిట్గా మనం చూపించినటువంటి సైట్ ఆపోజిట్గా ఇది బ్యాడ్మింటన్ ప్లేయర్ అయినటువంటి కిడాంబి శ్రీకాంత్ గారి ఇల్లు అండి. ఇది ఎగ్జాక్ట్గా వారి ఇంటి ఆపోజిట్గా ఉన్నటువంటి సైటు. రోడ్ ఫేసింగ్ ఇది వెంచర్లోకి వెళ్ళేటువంటి మెయిన్ రన్నింగ్ రోడ్ ఫేసింగ్ అండి ఇది. దాని వెనక మోదుగల వేణుగోపాల్ రెడ్డి గారి హౌసు. ఇది సైట్ అండి. ముప్పై మూడు యాభై ఆరు కొలతలతో ఉడా అప్రూవల్ కలిగినటువంటి site. Inner ring road Y S R circle దగ్గర నుంచి వెరీ నియర్గా ఉంటుంది. లొకేషన్ అంతా కూడా ఈ విధంగా బాగా డెవలప్ అయినటువంటి లొకేషను. ఏరియా పరంగా ఈ విధంగా మంచి లావిష్ కన్స్ట్రక్షన్స్, బిగ్ కన్స్ట్రక్షన్స్. మనం చెప్పుకున్నట్టుగా ఇందాక బ్యాడ్మింటన్ ప్లేయర్ అయినటువంటి శ్రీకాంత్ గారి ఇల్లు ఆపోజిట్గానే ఈ సైట్ వస్తుంది. ఇవన్నీ కూడా నలభై అడుగుల రోడ్లు, ముప్పై మూడు అడుగుల రోడ్లు కలిగినటువంటి ఉడా అప్రూవల్ సైట్ అండి. లొకేషన్ అంతా కూడా మెయిన్ రోడ్కి వెరీ వాకబుల్గా ఉన్నటువంటి వెంచర్ ఇది. ఇది ముప్పై ఏడు వేలు చూస్తున్నారండి. ఇందులో కూడా లిటిల్ బార్గెన్ అయితే అవైలబుల్గా ఉంది. Y S R circle, inner ring road Y S R circle దగ్గరికి వెరీ క్లోజ్డ్గా ఉంటుంది. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి వాసు ప్రాపర్టీస్ గుంటూరు. Subscribe చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties Guntur. Thanks a lot. Bye bye.